ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, రేపు అనగా మరి 2వ తారీఖు రోజు మీరు ఎవ్వరు కూడా నాకు ప్రతి ఒక్క గ్రూప్ నుంచి కనీసం 7 మెంబర్స్ని మీటింగుకు తీసుకొని రమ్మని మాకు ఆర్డర్ వేశారు. ఏ గ్రూప్ వాళ్ళు వస్తున్నారు, ఏ గ్రూప్ వాళ్ళు రావట్లేదు కూడా మాకు తెలియజేయమని నాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ గ్రూప్ వాళ్ళు గినక రాలేదు అంటే ఆ గ్రూపులు ఇక నుంచి ఆన్లైన్లో ఉండవు, వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ పథకాలు కూడా రావు. అది పర్టికులర్గా చెప్పమన్నారు, నేను చెప్తున్నా. నాకు రేపు మీటింగ్ దగ్గరికి వెళ్ళటానికి నాకు 5 బస్సులు ఇచ్చారు. ఈ 5 బస్సుల్లో ప్రతి ఒక్క గ్రూప్ నుంచి 7 మెంబర్స్ని తీసుకొని రమ్మని చెప్పి ఆర్డర్ పాస్ చేశారు. ఏ గ్రూప్ వాళ్ళైతే రాలేదు ఆ గ్రూప్ వాళ్ళు రాలేదు అని నేను రాసుకోవాల్సి వచ్చింది. కాబట్టి నాకు 5 బస్సులు ఇచ్చారమ్మా, కొంచెం నన్ను అయితే గట్టెక్కించండి. నేనైతే పోయినసారి మొన్న బస్సు ఇస్తే దానికి జనాల్ని తీసుకెళ్ళలేదని నిలబెట్టి నేను తీసుకెళ్ళినా సరే నా పక్కన వాళ్ళు తేలేదని నా అందరితో పాటు నన్ను కూడా కలిపి నానా తిట్లు తిట్టారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, రేపు అనగా మరి 2వ తారీఖు రోజు మీరు ఎవ్వరు కూడా నాకు ప్రతి ఒక్క గ్రూప్ నుంచి కనీసం 7 మెంబర్స్ని మీటింగుకు తీసుకొని రమ్మని మాకు ఆర్డర్ వేశారు. ఏ గ్రూప్ వాళ్ళు వస్తున్నారు, ఏ గ్రూప్ వాళ్ళు రావట్లేదు కూడా మాకు తెలియజేయమని నాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ గ్రూప్ వాళ్ళు గినక రాలేదు అంటే ఆ గ్రూపులు ఇక నుంచి ఆన్లైన్లో ఉండవు, వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ పథకాలు కూడా రావు. అది పర్టికులర్గా చెప్పమన్నారు, నేను చెప్తున్నా. నాకు రేపు మీటింగ్ దగ్గరికి వెళ్ళటానికి నాకు 5 బస్సులు ఇచ్చారు. ఈ 5 బస్సుల్లో ప్రతి ఒక్క గ్రూప్ నుంచి 7 మెంబర్స్ని తీసుకొని రమ్మని చెప్పి ఆర్డర్ పాస్ చేశారు. ఏ గ్రూప్ వాళ్ళైతే రాలేదు ఆ గ్రూప్ వాళ్ళు రాలేదు అని నేను రాసుకోవాల్సి వచ్చింది. కాబట్టి నాకు 5 బస్సులు ఇచ్చారమ్మా, కొంచెం నన్ను అయితే గట్టెక్కించండి. నేనైతే పోయినసారి మొన్న బస్సు ఇస్తే దానికి జనాల్ని తీసుకెళ్ళలేదని నిలబెట్టి నేను తీసుకెళ్ళినా సరే నా పక్కన వాళ్ళు తేలేదని నా అందరితో పాటు నన్ను కూడా కలిపి నానా తిట్లు తిట్టారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, రేపు అనగా మరి 2వ తారీఖు రోజు మీరు ఎవ్వరు కూడా నాకు ప్రతి ఒక్క గ్రూప్ నుంచి కనీసం 7 మెంబర్స్ని మీటింగుకు తీసుకొని రమ్మని మాకు ఆర్డర్ వేశారు. ఏ గ్రూప్ వాళ్ళు వస్తున్నారు, ఏ గ్రూప్ వాళ్ళు రావట్లేదు కూడా మాకు తెలియజేయమని నాకు ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ గ్రూప్ వాళ్ళు గినక రాలేదు అంటే ఆ గ్రూపులు ఇక నుంచి ఆన్లైన్లో ఉండవు, వాళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ పథకాలు కూడా రావు. అది పర్టికులర్గా చెప్పమన్నారు, నేను చెప్తున్నా. నాకు రేపు మీటింగ్ దగ్గరికి వెళ్ళటానికి నాకు 5 బస్సులు ఇచ్చారు. ఈ 5 బస్సుల్లో ప్రతి ఒక్క గ్రూప్ నుంచి 7 మెంబర్స్ని తీసుకొని రమ్మని చెప్పి ఆర్డర్ పాస్ చేశారు. ఏ గ్రూప్ వాళ్ళైతే రాలేదు ఆ గ్రూప్ వాళ్ళు రాలేదు అని నేను రాసుకోవాల్సి వచ్చింది. కాబట్టి నాకు 5 బస్సులు ఇచ్చారమ్మా, కొంచెం నన్ను అయితే గట్టెక్కించండి. నేనైతే పోయినసారి మొన్న బస్సు ఇస్తే దానికి జనాల్ని తీసుకెళ్ళలేదని నిలబెట్టి నేను తీసుకెళ్ళినా సరే నా పక్కన వాళ్ళు తేలేదని నా అందరితో పాటు నన్ను కూడా కలిపి నానా తిట్లు తిట్టారు.